మోడీ గారు 6,000 ఇచ్చిన వాళ్ళు ఉపయోగం లేదండి.
సార్ మీ పేరు?
మేము కూటమి అన్నా సరే ఆయన
వెంకటేశ్వరరావు అండి.
వెంకటేశ్వరరావు.
డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఉపయోగం లేదు.
ఇంకొక 2 నెలలు 2 వారాల్లో మనకి ఎలక్షన్స్ రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో.
అదే ఎరువులు దేనికో దానికి
ఏ పార్టీ వస్తే బాగుండిద్ది అంటారు?
ఇప్పుడు కూటమి వస్తేనే బాగుంటుంది.
వీటి మీద ఆయన ఇది చేస్తే బాగుంటుంది.
కూటమి వస్తే బాగుండిద్ది అంటారు.
కూటమిలో ఇది వరకు చంద్రబాబు గారు డ్రిప్పు ఇవన్నీ సబ్సిడీ ఇచ్చాడు. వాళ్ళ డ్రిప్ అసలు డ్రిప్ అనేది లేదు, మాయమైపోయింది. సబ్సిడీ లేదు, ఏమీ లేదు. ఇది వీళ్ళు చేసే పనులు.
డ్రిప్ ఇరిగేషన్ 90% అండి, 90% ఇచ్చేవాడు, 10% రైతు.
అవును ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అది లేదు. ఇప్పుడు డ్రిప్ వేసుకోవాలంటే మా వల్ల అవుతుందా? ఇప్పుడు ఈ 6,000 ఇస్తున్నారు, 6,000 కన్నా ఎక్కువ మందులో పోతుంది మాకు. ఇది జరిగేది. ఏదైనా రైతుకి న్యాయం జరగాలి. న్యాయం జరిగితే డెవలప్ అవుద్ది. ఆ డెవలప్ దేశమే డెవలప్ అవుద్ది.
అవును.
న్యాయం అంటూ జరిగితే ఆ న్యాయం జరుగుతుల్లా. మనోడేమో రూపాయి ఇస్తున్నాడు, 10 రూపాయలు లాగేసేస్తున్నాడు. అది జరిగేది. ఒక రోడ్లు తిన్నంగా లేవు, ఓ రోడ్లు తిన్నంగా లేవు. ఓ పామాయిల్ తోలుకోవాలన్నా ధాన్యం తోలుకోవాలన్నా నానా గడ్డి కడుతున్నాము. ఇక్కడ కాలువ ఉంది మా పక్కన, మా రోడ్లు తోలుకోవడానికి మట్టి లేదు మాకు, బయటికి వెళ్ళిపోతుంది మట్టి. మేము తోలుకునే ఛాన్స్ ఏం లేదు. మరి మా పొలాల్లో కాలువ తవ్వి ఆ మట్టి మేము తోలుకునే పని లేదు, బయటకు మట్టి వెళ్ళిపోతుంది. అది పరిస్థితులు, మా పరిస్థితులు అట్లా ఉన్నాయి. అదండి,
గత 5 సంవత్సరాలుగా మీ నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందా బాబాయ్?
ఏం లేదు. కాలువ మట్టి ఏమో ప్రజలు తోలుకెళ్తున్నారు, మాకు ఏమో రోడ్లు ఏమో మీరు ఆ రోడ్డుకి వెళ్ళండి, ఆ సందులో రోడ్డుకి ఎట్లా ఉందో చూద్దాము, బట్టి తోలుకుందామంటే ఛాన్స్ లేదు, అభివృద్ధి ఏం లేదు.
అంటే సంక్షేమ పథకాలను చాలా అమలు చేశారు కదా, దానివల్ల ఏమన్నా ఉపయోగం ఉందంటారా?
సోమరిపోతనం అవుతుంది దానివల్ల. చెప్పాలంటే కరువు పని ఒకటి, ఈ సంక్షేమ పథకాలు ఒకటి, సోమరిపోతనం అవుతుంది. మా స్వశక్తిగా మనిషి బతికే ఆధారం లేకుండా చేస్తున్నారు వీళ్ళు, వీళ్ళు చేసే పనులు. వాళ్ళు రైతుకు కూడా ఏదో 10,000 12,000 వేస్తా అంటున్నారు చూసారా, ఇది కూడా అనవసరం. అవి వేయకోకుండా ఈ రైతుకి సబ్సిడీలు అవి ఇస్తే చాలు,
ఎరువుల సబ్సిడీ, డ్రిప్ ఇరిగేషన్ ఖర్చు పెట్టి చేస్తే బాగుంటుంది.
డ్రిప్ ఇరిగేషన్ ఇట్లాంటివి ఇస్తే చాలు మనకి. వీళ్ళు 10-12 వేలు ఇచ్చి మమ్మల్ని వదిలించేది లేదు, జరిగేది అది.
బాబాయ్, మీ అనుభవానికి ఎన్నో రాజకీయ సంవత్సరాలు చూసుంటారు, అందరం చాలా మంది చూసుంటారు. అసలు ప్రజలకి ఎలాంటి పథకాలు పెడితే మంచిదంటారు? అంటే ఈ సంక్షేమ పథకాలు ఫ్రీగా ఇచ్చే ఈ డబ్బులు కాకుండా ఎలాంటి పథకం పెడితే అందరికి బాగుంటుంది అంటారు?
ఎలాంటి పథకాలు?
పెడితే బాగుంటుంది అంటారు?
నిత్యావసర వస్తువులు ఫ్రీ, అధిక రేట్లు కాకుండా. ఇప్పుడు కందిపప్పు ఉందండి, కందిపప్పు 180 రూపాయలు.
ఉచిత విద్య, ఉచిత వైద్యం.
ఇప్పుడు మొత్తం కుర్రోళ్ళకి అందరికీ చదువు కావాలి, ముందు చదువు డెవలప్ అవ్వాలి, కంపెనీలు రావాలి, కంపెనీల్లో జాబులు రావాలి కుర్రోళ్ళకి, అప్పుడు డెవలప్ అవుద్ది.
కంపెనీస్ రావాలి.
ఇప్పుడు ప్రతి ఓడు కూడా ఇంటికాడ వాళ్ళు పెద్దోళ్ళు ఇద్దరే మిగులుతున్నారు, కుర్రోళ్ళు మొత్తం అందరూ బయటకు వెళ్ళిపోతున్నారు. ఒకవేళ పెద్దోళ్ళు కూడా పోయామనుకో బాక్స్ తీసుకురావాలి, వాళ్ళు 3 రోజులకు కానీ రారు, ఏది బయట నుండి. అది పరిస్థితులు వాళ్ళు అట్లా ఉన్నాయి.
సరే, ఫైనల్గా అయితే కూటమి వస్తే బాగుంటుంది అంటారు మొత్తానికి.
బాగుంటుంది.
Thank you so much బాబాయ్.
సార్ మీ పేరు?
వెంకటప్ప అమ్మ.
ప్రస్తుతం ఇంకో 2 వారాల్లో ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ జరగబోతున్నాయి. ఏ పార్టీ వస్తే ఆంధ్రప్రదేశ్ బాగుండిద్దని మీ ఆలోచన?
తెలుగుదేశం వస్తే బాగుంటుందమ్మా పక్కా.
ఎందుకని?
ఇదే అరాచకం మా ఊర్లో ఉంది, అసలు ఎందుకు పనికిరాదు. నలుగురు ఉండారు వైసీపీ వాళ్ళు, ఊళ్ళో మట్టి కూడా తోలుకొని ఇస్తారు. మా సొంత మట్టే మేము మమ్మల్ని తోలుకొని ఇస్తారు, ఇంకెందుకు? తెలుగుదేశం గవర్నమెంట్ ఇదివరకు చేసింది అన్ని రోడ్లు అయ్యే, ఇప్పుడు అన్నీ గుంటలు, ఇంకంతే.
అంటే 5 సంవత్సరాల్లో మీ నియోజకవర్గంలో అభివృద్ధి చెందలేదు.
అసలు లేదు, సున్నా, పరమ దరిద్రం. ఆడు కనుక మళ్ళీ వచ్చాడనుకో, మేము వ్యవసాయం కూడా ఎవడో చేయడు, మేము తినడానికి కూడా ఉండదు మాకు. మా ఏరియాలో ఉండదు. మా ఏరియాలో మటుకి వ్యవసాయం ఎవడో చేయడు. మీటర్లు పెడతానంటాడు, మీటర్లు పెడితే ఎవడు వ్యవసాయం చేస్తాడా? అది వ్యవసాయం చేయకపోతే ఇక మరి మీకు ఉండదు. ఇప్పుడు మేము అనుకున్నాం కాదు, మొత్తం దేశమే ఉండదు, నాశనమే. ఈడొస్తే నాశనం, నాశనమే ఇక అంతే.
దేశమంతా
ఈ రెండోది ఏమీ లేదు. అది
ఎన్ని సీట్లు వస్తాయంటారు బాబాయ్?
ఎన్ని సీట్లు అంటే మొత్తం పక్కా మడి తెలుగుదేశం వస్తుందండి. ఎన్ని సీట్లు అని మేమేం చెప్తాం? ఒకవేళ ఏమన్నా ఎన్ని పోటు పొడిస్తే ఏమన్నా రాపోవచ్చు మళ్ళీ ఎన్ని పోటు. అది
అన్యాయంగా చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు జైల్లో ఉంచారు, దాని మీద మీ ఆలోచన?
అది అన్యాయమే, అది అన్యాయమే, ఆ పక్కా అన్యాయం. ఇప్పుడు ఈడు జైల్లో ఉండేవాడేగా, మరి ఎందుకు బయటకు వచ్చాడు అంటే ముఖ్యమంత్రి పదం గురించి బయట ఉన్నాడు, లేకపోతే ఈడు బొక్కలోనే ఉంటాడు. ఇప్పుడు బొక్కలో గ్యారంటీ ఇప్పుడు మళ్ళీ సమస్య లేదు.
Sir last and final question, రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయిదాడి జరిగింది, అది అబద్ధం అంటారా నిజం అంటారా?
అది ఉట్టిదయ్యా, ఏమో ఇంతకన్నా మాకు ఇదిగో ఏళ్ళే కట్ అయిపోతున్నాయ్యే. ఆడి బొక్క ఆ రాయికి అంటే ఆ రాయిని ఇంకా కట్టు అట్టా గురించి చేస్తున్నాడు. ఇవాళ స్టేట్మెంట్, సునీత స్టేట్మెంట్ వచ్చింది, ఆ కట్టు గుడ్డ తీసేస్తే నీకు తొందరగా తగ్గుద్ది, నేను డాక్టర్నే అని చెప్తుంది. అయినా ఆ కట్టు అంటే అందరికీ కనపడాలి, మరి గాయం అయితే ఎవరికి కనపడదు. నీ దగ్గర గాయం కనపడతా, తెల్లగా బ్యాండేజ్ అయితే కనపడుద్ది. ఏంటో ఎవడో బ్యాండేజ్ అదే ఆడికి
బూతులు ఎందుకురా?
బ్యాండేజ్, మరి యాంటీ బ్యాండేజ్, బ్యాండేజ్ లాంటికి అయ్యి అది పక్కా బ్యాండేజ్. తప్పు, ఆ దెబ్బకి మనం తప్పు లేదు. బ్యాండేజ్ వేసాడు ఎంతసేపు, ఒక రోజే బ్యాండేజ్, గాలి దాటితే నిజంగానే తగ్గిపోద్ది.
అదే
దానికి జనాల్లో కనపడటానికి సింపతి కోసమే గులకరాయి, మళ్ళీ గులకరాయి ఉండగా గులకరాయి కేసు, ఇది కోడికత్తి కేసు మొన్నటిది.
సింపతి కోసం అంటారు,
అది ఈ దెబ్బ ఏం గెలవడమ్మా, పక్కాగా గెలవడు, అది పక్కాగా గెలవడు.
రిజల్ట్ ఖచ్చితంగా
ఏ సీఎం అయినా హింసావాదం మీద రాయి ఏదైనా ఏ సీఎం మీద అయినా ఖండించాల్సిందే. కానీ అది మనం
అది తప్పేమ్మా, అది గులకరాయి ఏదో వాళ్ళు వేయించుకున్న రాయే. వీళ్ళు ఒక్క అంత బడి చెట్లు కూడా నరికేసి ఎవరిని రానికోకుండా గులకరాయి అంత ఎందుకు తగులుతుంది మీకు చెప్పమ్మా? ఎవరిని జనాన్ని రాని ఇట్లా. ఇక్కడ దెందులూరులో మీటింగ్ పెట్టారు, బైపాస్ రోడ్లను హైవేలు కూడా మూసేశారు. ఎందుకు మూసారు? అది ఎందుకు మూసారు? అప్పుడు ఎందుకు తగలా ఉండా కానీ ఇది తగిలిందంటే అంటే దీని అర్థం దేనికి మరి?
అంటే అంత సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి తగిలే.
అందుకే వీళ్ళు రాయి ఇసురుకుంటుంది అది సింపతి కోసం, అది ఇంకేం లేదు.
Okay, thank you,
ఇంకా మీరు ఇక్కడ ఈ ఏరియాలో ఎవరు చదివినా ఇక అదే మాట మాట్లాడతారు. ఇంక మీరు అనవసరం ఎవడు ఓడో ఇద్దరు ఉండరులే.
thank you so much Babu. ఇలాంటి మరిన్ని పెద్దల స్పందనలు తెలుసుకోవడానికి చూస్తూనే ఉండండి our channel WTV.